కాకపోయినా ఆయన సొంత పత్రికల కన్నా కూడా బలంగా పనిచేసేటటువంటి వారి పత్రికలు ఉన్నాయి. దాంతోపాటు ఛానల్స్ ఉన్నాయి. ఎవరి మీదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష తీర్చుకోవాలంటే ముందుగా వారి మీద కొన్ని కథనాలు రాంచుతారు. పుంఖాలు పుంఖాలుగా ఫ్రంట్ పేజీలో కథనాలు రాంచి ఏదో జరుగుతుంది అనేటువంటి భావన ప్రజలు కలిగే విధంగా చేస్తారు. ఆ తర్వాత ఇది చాలా పెద్ద నేరం, ఈ నేరం మీద ఒక సిట్టుని మనం వేయాలి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని వేయాలి అని ఆయనకి సంబంధించిన పోలీస్ అధికారులని, వారి మోచేతు నీళ్లు తాగేటటువంటి ఐపీఎస్ అధికారులని ఒక సిట్టుగా ఏర్పాటు చేసి విచారణ చేసే కార్యక్రమం చేస్తారు. ఆ విచారణలో ఎవరో ఒకరిని పట్టుకొస్తారు, వాడిని బెదిరిస్తారు. రాంబాబు పేరు చెప్పు, రమేష్ పేరు చెప్పు, సుబ్బారావు పేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పు, వీళ్ళ పేరు చెప్పు అని వేధిస్తారు. వేధించినా కూడా చెప్పలేదనుకోండి, కొన్ని సందర్భాల్లో కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొట్టి చెప్పించి కేసు పెట్టి వాళ్ళని రోపలేయించడం, వాళ్ళ మీద బురద తగిలించడం, this is the modus operandi. Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చేస్తున్నటువంటి కార్యక్రమం. పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తారు, మీడియాని వాడుకుంటారు. ఇంతవరకు ఒక అంశం అయితే, చివరికి దేవుణ్ణి సైతం, దేవాలయాలను సైతం తన స్వార్థ ప్రయోజనాలకు వాడుకొని రాజకీయం చేసేటటువంటి ఒక నీచమైన పరిస్థితికి నారా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారు. మీ అందరికీ తెలుసు, అతి పవిత్రమైనది, బహుశా భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే హిందువులకు అతి విశిష్టమైనటువంటి దేవాలయం, అతి పవిత్రమైనటువంటి దేవాలయం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయం, తిరుమల తిరుపతి దేవస్థానం. వాస్తవానికి అది మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం తెలుగు ప్రజల అదృష్టంగా భావించాలి. అది భగవంతుడు ఇచ్చ ప్రకారమే మన రాష్ట్రంలో ఉందని చాలామంది భావిస్తారు. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు ఈ దేవాలయానికి రావాలని, ఈ దేవాలయంలో దర్శనం చేసుకోవాలని, అక్కడ ప్రసాదాన్ని స్వీకరించాలని తాపత్రయపడుతూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో లక్షలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళుతుంటారు. అంత పవిత్రమైనటువంటి దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ కక్షలకు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అతీతం కాకుండా పోయింది. నీచంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లేటటువంటి కార్యక్రమం నిరంతరం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి బహుశా జూన్ 12వ తారీఖున అధికారంలోకి వచ్చింది. 12వ తారీఖున అధికారంలోకి వస్తే మొదటిగా సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి శ్యామలరావు గారిని ఆ పవిత్రమైనటువంటి దేవాలయానికి ఈవోగా వేశారు. వారు వెళ్ళారు. Is a senior most IAS officer, మంచి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏదైతే తిరుపతి లడ్డూలో లడ్డూ ప్రసాదం, చాలా ప్రసిద్ధి చెందినటువంటి లడ్డూ ప్రసాదం, నేతితో తయారు చేసే లడ్డూ ప్రసాదం, ఆ నేతిని వాడేటటువంటి క్రమం కూడా ఒకటి ఉంది. ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి క్రమం అది. కాంట్రాక్టర్ దగ్గర నుంచి నెయ్యి వస్తుంది, ఆ నెయ్యిని చెక్ చేస్తారు, ఆ నెయ్యిని చెక్ చేయడంతో పాటుగా ల్యాబ్కు పంపుతారు. అనుమానం వస్తే ల్యాబ్లో మళ్ళా చేస్తారు. ఏమాత్రం అనుమానం ఉన్నా, సందేహం ఉన్నా ఆ నెయ్యి ట్యాంకర్లను తిప్పి పంపించేస్తారు. కొండ మీద కూడా చేరవు. కొండ మీదకు చేరింది అంటే అన్ని పరీక్షలు నెగ్గిన తర్వాత మాత్రమే, ఇది స్వచ్ఛమైన నెయ్యి అని నమ్మిన తర్వాత మాత్రమే కొండ మీదకు తీసుకువెళ్తారు. దాంతో లడ్డూ తయారు చేసి లడ్డూ ప్రసాదాన్ని పంచుతారు. This is the system. ఆ సిస్టంలో భాగంగానే 23 జూన్ని 2024లో, అంటే 12వ తారీఖున జూన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తే వచ్చినటువంటి ట్యాంకర్లని శ్యామలరావు గారు టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే దానిలో వనస్పతి కలిసిందేమో అనేటటువంటి ఒక అనుమానాన్ని వ్యక్తం చేశారు ఎన్డీడీబీ వాళ్ళు. చేస్తూ దాని కింద మళ్ళీ ఇంకోటి రాశారు, ఇది కరెక్ట్ కాకపోవచ్చు, అవ్వచ్చు, పరిస్థితులు బట్టి అని రాశారు. వాటిని శ్యామలరావు గారు తిప్పి పంపించేశానని చెప్పాడు. ఇది జరిగిన విషయం. చంద్రబాబు నాయుడు గారు అంటారు, సెప్టెంబర్ 18న ఆ నేతిని వాడారు, దానిలో జంతువుల కొవ్వు ఉంది, దానిలో పంది కొవ్వు ఉంది, దానిలో పశువు కొవ్వు ఉంది, ఆ నెయ్యిని వాడేశారు. ఇది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి ఈఓ గారు అక్కడికి వచ్చిన తర్వాత ఆ నెయ్యిని వాడేశారు, ప్రసాదంలో పెట్టేశారు, భక్తులు తినేశారు అని మాట్లాడాడండి. ఎంత దుర్మార్గం ఇది.
శ్యామలరావు గారిని అడిగితేనే లేదండి ఆ నెయ్యిని వాడలేదండి, వెనక్కి పంపించేసాం, దానిలో కొద్దిగా అనుమానం వస్తే అని ఆయన చెప్పాడు. ఏమిటి అన్యాయం అంటున్నా? రాజకీయ కక్ష కోసం ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారికి దేవుడన్నా దైవం అన్నా కూడా లెక్కలేదు. పవర్ రాజకీయం. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద బురద జల్లటం, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని అన్యాయంగా అక్రమంగా సెంటిమెంట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయటమే ప్రధాన ధ్యేయంగా ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడినటువంటి దుర్మార్గుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సిరీస్ చూస్తే అర్థమైపోతుంది అందరికీ కూడా. ప్రపంచంలో ఉన్నట్టు హిందూ భక్తులందరూ కూడా ముక్కు మీద వేలేసుకున్నారు. ఏమిటి హిందూంపదగా వాడని ఈయన వాడేశారని చెప్తున్నాడు, కడవని కల్తీని కలిసిందని చెప్తున్నాడు, పంది కొవ్వు అంటున్నాడు, పశువుల కొవ్వు అంటున్నాడు, మాంసపు కొవ్వు అంటున్నాడు. ఏమిటి అన్యాయం అని అపవిత్రంగా భావించారు దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులు. ఆ ఆవేదనతో మాజీ చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అత్యున్నతమైన న్యాయస్థానం భారతదేశంలో విచారణ జరిపారు. విచారణ జరిపి చివాట్లు పెట్టారు. అసలు వాడని నెయ్యిని వాడినట్టుగా ఎలా చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినంత మాత్రానా? ఈవో వాడలేదని చెప్తే, దానిలో కల్తీ వనస్పతి అని ఉంటే అది తిప్పి పంపిస్తే జంతువుల కొవ్వని ఎలా చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు? ఒక ముఖ్యమంత్రి ఇలా చెప్పొచ్చునా అని సురకలేసింది. ఇలా మాట్లాడకూడదని కూడా చెప్పింది. చెప్పి విచారణ జరపవలసిందిగా కోరారు. సిబిఐ విచారణ కావాలని సుబ్బారెడ్డి గారు కోరారు. అయితే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో సిట్టు వేసి చెయ్యాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆదేశిస్తూ ఒక మాట చెప్పింది, భగవంతుడైన రాజకీయాలకు దూరంగా పెట్టండి అయ్యా స్వామి, భగవంతుని కూడా రాజకీయాల్లోకి లాక్కండి, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయాల్లోకి లాగేటటువంటి ప్రయత్నం చేయకండి. ఒకటే తెలుసుకోండి, ఆ నెయ్యిలో కల్తీ కలిసిందా కలవలేదా, ఆ ఒక్కటి తేల్చండి అనేటువంటి మాట చెబితే అది వదిలేశారు. ఎవరి మీద కక్ష తీర్చుకుందాం? సుబ్బారెడ్డి కోర్టుకు వెళ్ళాడు కదా, సుబ్బారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల్లో ఒకడు కదా, టీటీడీ చైర్మన్గా పనిచేశారు కదా, ఆయన ఏ విధంగా దుష్ప్రచారం చేద్దాం? ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో, TV5లో, ఏబిఎన్లో, ఈటీవీలో రాసే కథనాలు రాయించే కార్యక్రమం చేస్తున్నారు. వీటన్నిటికన్నా మించి ఇందాక నేను చెప్పినట్టుగా ఎవరో ఒకరిని పట్టుకొస్తారు కదా, చిన్న అప్పన్న ఆయన పట్టుకున్నారు. పట్టుకుని ఏప్రిల్ మాసంలో మేలో విచారణకు పిలిచారు. జూన్ 6వ తారీఖు వచ్చాడు. ఆయన్ని సిట్ వారు విచారించారు. విచారించి అయ్యో రాసేసుకున్నారు.
చిలప్పన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఎమ్మటే సుబ్బారెడ్డి పేరు చెప్పన్నారు, ధర్మారెడ్డి పేరు చెప్పన్నారు, నన్ను బలవంతం చేశారు, నన్ను దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం చేశారు అని ఒక వీడియో కూడా తక్షణమే రిలీజ్ చేశాడు. అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఈ సిట్ అనేది చంద్రబాబు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. పిలవటం, సుబ్బారెడ్డి పేరు చెప్పు, జోగి రమేష్ పేరు చెప్పు, అంబటి రాంబాబు పేరు చెప్పు, ధర్మారెడ్డి పేరు చెప్పు, చెప్పకపోయావని కేసులో పెడతాం, కొడతాం అవసరమైతే అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించి ఈ చిన్నప్పన్ని ఆ రోజున చెప్పించడానికి ప్రయత్నం చేశారు. ఏయో రాంచుకున్నారు, సంతకాలు పెట్టుకున్నారు. ఆయన మాత్రం వచ్చి బయటికి చెప్పాడు. కాముగా ఉన్నారు. Diversion politics. ఎప్పుడైనా ఏదైనా పెద్ద ఇష్యూ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందనుకో, టకా గూట్లో నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు బయటికి తీస్తాడు, నెయ్యి తీస్తాడు. వాళ్ళ అబ్బాయి ఆయన ఇద్దరు కూడా మళ్ళీ ఈ మధ్యన తీశారు. చిన్నప్పని పిలుచుకొచ్చారు, మళ్ళా అరెస్ట్ అన్నారు. అంతే, 24వ ముద్ద 28వ ముద్ద అరెస్ట్ చేశారు. చేసి సుబ్బారెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. సుబ్బారెడ్డి గారి మీద పుంఖాలు పుంఖాలుగా రాస్తున్నారు. మొన్న కూడా రాశారు ఈనాడులో, ఫ్రంట్ పేజీలో రాసేస్తున్నారు, ఇది అన్యాయం, అక్రమం, లడ్డు కల్తీ గిల్తీ అని. ఇంతవరకు నేను మనవి చేస్తున్నా, నెయ్యిలో కల్తీ ఉందని నిరూపించలేకపోయారు. లడ్డూ ప్రసాదాన్ని ఎక్కడా కూడా టెస్టుకు పంపలేదు. లడ్డూ ప్రసాదంలో కల్తీ కలిసిపోయింది. ఈ పాపంతా జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. హిందువులారా చూశారా అని హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తన చేస్తూ ఉన్నారు. చిన్నప్పని ఎవరు అసలు ఇతను? ఎస్, సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా 2018 వరకు పనిచేశాడు. ఆ తర్వాత ఏం చేశాడు ఇతను? ఆ తర్వాత వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి దగ్గర కూడా పనిచేశాడు. ఆ తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గర కూడా పనిచేశాడు. ఆ తర్వాత వాళ్ళ పేర్లు ఏం బయటికి రావు. వాళ్ళ దగ్గర పనిచేశాడు కదా. ఎట్లా సుబ్బారెడ్డి గారి దగ్గర ఏ విధంగా పనిచేశాడో వాళ్ళిద్దరి దగ్గర కూడా అదే విధంగా పనిచేసినా సుబ్బారెడ్డి గారే టార్గెట్ తప్ప వాళ్ళ టార్గెట్ కాదు. ఎందుకు వాళ్ళ టార్గెట్ కాదు? వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సంకలో ఉన్నారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, ఒక ఆయనేమో పార్లమెంట్ సభ్యుడు, ఒక ఆమెమో ఎమ్మెల్యే గారు కాబట్టి, ఆ వారి పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మాత్రం ప్రొటెక్షన్ ఉంటుంది. దేనిలో ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాయటంలో మాత్రం, సిట్లో మాత్రం వాళ్ళు ఏమి కదపరు. కానీ కానీ సుబ్బారెడ్డి గారి మాట మాత్రం పుంకాలు పుంకాలుగా రాసే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా not only chairman, ఒక పర్చేజింగ్ కమిటీ ఉంటుంది. ఆ పర్చేజింగ్ కమిటీ చంద్రబాబు నాయుడు గారి టైంలో, అంటే ఇప్పుడు ఈ టైంలో కొలుసు పార్థసారథి గారు మీ అందరికీ తెలుసు, మా పార్టీలో కూడా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు, ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్నారు. కొలుసు పార్థసారథి గారు దానిలో మెంబర్గా ఉన్నారు. అలాగే సౌరభ్ గోరా టీటీడీ సభ్యుడు ఆయన ఉన్నాడు. చెన్నైకి చెందిన కృష్ణమూర్తి కూడా ఉన్నారు. వీళ్ళందరూ పర్చేసింగ్ కమిటీలో మెంబర్స్. నెయ్యి కొనాలన్నా, ఏ పదార్థం కొనాలన్నా ప్రసాదానికి సంబంధించి కానీ మరొక దానికి కానీ వీళ్ళ అప్రూవల్ కావాలి. వీళ్ళ పాత్ర కూడా ఏమీ లేదంతా సుబ్బారెడ్డి గారి పాత్ర ఏంటంట. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు వైసీపీలో ఉన్నాడు కాబట్టి, సుబ్బారెడ్డి గారు కీలక నాయకుడు కాబట్టి ఆయన మీద బురదలాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఈ కార్యక్రమాన్ని అంతా చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, మీరు చూశారు చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు కూడా చెప్పా, మళ్ళీ చెప్తున్నా, అసలు నెయ్యి 320 రూపాయలు ఏంటండి నాకు అర్థం కాదు. స్వచ్ఛమైన 3000, 320 రూపాయలు కొంటానంటే ఇది కల్తీ అన్నాడు. ఈనాడు వాళ్ళు ఏమన్నారంటే కనీసం 1000 రూపాయలు ఉంటుంది, 1600 అని ఉంటుంది. 1600 1000 కాకోకుండా కొన్నారా అంటే 320 రూపాయలు కొన్నారు కదా, ఇది కల్తీ అన్నారు. రేటు బట్టి కల్తీ చేశారు. ఇప్పుడు ఎంత కొంటున్నారు? కనీసం 1000 రూపాయలు కొంటున్నారా ఈనాడు చెప్పినట్టు? లేదు. చంద్రబాబు చెప్పినట్టుగా 3000 కొంటున్నారా? లేదు. 1000 రూపాయలు లోపే కొంటున్నారు. కాకపోతే 3600కు పై కొంటున్నారు అనుకో, అది వేరే విషయం. 320 రూపాయలు పైన కొంటున్నారు. మరి ఇది కల్తీకి నెయ్యి కాదా అని అడుగుతా ఉన్నా. అంత చౌక ఎందుకు వచ్చింది? దాన్ని మీరు ఆలోచించాలి. అక్కడ దాకా ఎందుకు? అసలు చంద్రబాబు నాయుడు గారు 2014-19లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కొన్న నెయ్యి ఖరీదు ఎంత అంటే 276 రూపాయలు మాత్రమే కొన్నాడు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక విధంగా దైవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మా పార్టీని బురద జల్లాలని, హిందువులను దూరం చేయాలని ఒక దుర్బుద్ధితో బాబు కొడుకులు ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి దైవం అంటే నిజంగా నమ్మకం లేదు. ఉంటే కలవని కల్తీని కలిసినట్టుగా చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక నీచమైన రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇదే విధంగా అనేక రకమైనటువంటి అనేక టాకులు. ఇప్పుడు నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను. అసలు సిస్టమ్ ఎలా ఉంటుందంటే, నెయ్యి ఒక పవిత్రమైనటువంటి లడ్డూ కోసం తయారవుతున్న నెయ్యి కిందే టెస్ట్ చేయబడిద్ది. అనుమానం ఉంటే కింద నుంచి పంపించేస్తారు. కొత్త కాదు ఇది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి టైంలో, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, అంతకుముందు అనేక సందర్భాల్లో ఏమాత్రం డౌట్ వచ్చినా సరే ఇది వెనక్కి పంపించేసి మళ్ళా తెప్పించుకొని మళ్ళా టెస్టులు చేసి టెస్టుల్లో పాస్ అయిన తర్వాతే కొండ మీదకు వెళుతుంది నెయ్యి, లడ్డూలు తయారవుతాయి. ఒకసారి కొండ మీదకు నెయ్యి వెళ్ళింది అంటే ట్యాంకరు అది కల్తీ లేని నెయ్యి అని పూర్తి సర్టిఫికెట్ వచ్చిన తర్వాత, నమ్మిన తర్వాత, ఈవో దాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే కొండ మీదకు వెళ్తుంది. ఇంత పటిష్టమైనటువంటి వ్యవస్థ అక్కడ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఏం సూచన చేశాడు? పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిసేశారు రెడ్డుల్లో, తినేశారు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చాలా అపవిత్రమైనటువంటి కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారు దేవాలయాల్ని, దైవాన్ని అడ్డం పెట్టుకుని ఇలాంటి ఘోరమైనటువంటి తప్పిదాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆ భగవంతుడు కూడా క్షమించడని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఒక్కటే, what supreme court said, నెయ్యిలో కల్తీ ఉందా లేదా తెలుసుకోమని చెప్పారు. దాని మీద పోయింది. ఇప్పుడు ఎవడిని లోపలేద్దాం, ఎవడి మీద కక్ష సాధించుకుందాం అనేటువంటి కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి సిట్ చేస్తున్నది. అంతేకాదు, బోలేబాబా డైరీ పాల సేకరణ విషయంలో కూడా భిన్నాభిప్రాయాలు రాస్తుంటారు వాళ్ళే. అసలు బోలేబాబాకి ఈ నెయ్యి సప్లైకి కాంట్రాక్ట్ వచ్చిన ఆయనకి అసలు పాల సేకరణ లేదని ఒకసారి రాస్తాడు, రెండో చోటేమో పాల సేకరణ అద్భుతంగా చేస్తున్నారని వాళ్ళే రాస్తారు. ఈ రకంగా రకరకాల భిన్న ఉత్తరప్రదేశ్లో 60,000 మంది దగ్గర నుంచి పాడిని వీళ్ళు సేకరిస్తున్నారు బోలేబాబా వాళ్ళని ఒకసారి ఫైండింగ్ ఇస్తారు, రెండోసారి ఏమో అసలు వీళ్ళకి పాల వ్యాపారంతోనే సంబంధం లేదని ఇస్తారు. ఈ రకంగా తప్పటడుగులు వేసే కార్యక్రమం. ఎందుకంటే ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, సుబ్బారెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో చేస్తున్నటువంటి వ్యవహారం కాబట్టి పొంతన లేనటువంటి వ్యవహారాలుగా నడుపుతున్నటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో ఆ పద్ధతుల్లో దీన్ని నడపకోకుండా కేవలం కక్ష సాధింపు చర్యల కోసమే నడిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరు, చివరికి దైవం కూడా క్షమించదు. ఇప్పటికైనా తెలుసుకొని బాబు కొడుకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధించే కార్యక్రమాలు చేయొద్దని, అలా చేస్తే మీరు ఆ పాపాన్ని అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
కోర్టు పరిధిలో ఉన్న విషయాలు వాళ్ళు ఎందుకని రేస్ చేస్తున్నారు సార్?
కోర్టు పరిధిలో
అదే సుప్రీంకోర్టు కూడా ఒక గైడ్లైన్స్ ఇచ్చింది.
ఆ గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా చెత్తపుట్టలు వేశారు. మళ్ళీ కోర్టుకు వెళ్తే కదా తెలిసేది. ఆ గైడ్ లైన్స్ అన్నీ కూడా వదిలేసి ఆ చిన్నప్పన్నో పెద్దప్పన్నో వాడినో వీడినో పట్టుకురావడం, వాడి పేరు చెప్పు వీడి పేరు చెప్పు అని ఒత్తిడి చేయటం, ఇలా నేను చెప్తున్నట్టుగానే రాజకీయ కక్షతో చేసుకోవటమే. కోర్టుకు వెళ్ళింది ఎవరు? సుబ్బారెడ్డి గారు వెళ్ళాడు.
సిబిఐ ఎంక్వైరీ కూడా వేయమన్నారు. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరగాలన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిట్ అధికారులనే చంద్రబాబు నాయుడు గారు వేశాడు. వాళ్ళు నాటకం ఆడుతూ ఉన్నారు. ఇది ఎప్పుడో పగులుతుంది. ఇది దుర్మార్గమైన విషయం. సుప్రీంకోర్టు ఇంటర్ఫీరెన్స్ ఉంది. ఇష్టం వచ్చినట్టుగా ఆడితే ఆటలు సాగవని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒకవైపున సుప్రీంకోర్టు, మరొక వైపున దైవం, వీటి మధ్యన చంద్రబాబు చెలగాటమాడుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధించడం కోసం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన పనికి మూల్యం చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఓకే.